ఎందుకంటే అవసరం అరే అవినాష్ ఇవన్నీ అవసరం నాన్న నీలాగా ఇళ్ళ మీద పడి నా ఇంటి మీదకి వచ్చావు నా ఇల్లు మొత్తం ధ్వంసం చేశావు నా బిడ్డని నా ఎనిమిది సంవత్సరాల బిడ్డని భయపెట్టావరే నువ్వు కాని నీలాగా అటు అటువంటి సైకో పనులు నేను చేయను నీలాగా అటువంటి సైకో లక్షణాలు నాకు లేవు మా నాయకుడు మాకు సంస్కారాన్ని నేర్పించాడు కాబట్టి అటువంటి పనులు మేము చేయాం అమ్మా గారు మీకు అదేవిధంగా అవినాష్ గారు అర్ధాంగి గారు కూడా చెప్తాను మీరేం భయపడొద్దమ్మా మీరు స్వేచ్ఛగా ఉండండి కానీ ఈ అవినాష్ అనే పిల్ల సైకో చేసినటువంటి పాపాలకి వాడు అనుభవించక తప్పదు కాబట్టి ఇంట్లో నేల మీద పొడుకో అలవాటు చేయండి అమ్మా అరే జగన్ రెడ్డి నీకు కూడా చెప్తా ఉన్నా నువ్వు కూడా ఈ రోజు నుంచి నేల మీద పడుకో దొడ్డన్నం తినటం అలవాటు చేసుకో ఇండియన్ టాయిలెట్ వాటం అలవాటు చేసుకో రోజు నాన్ వెజిటేరియన్ మానేసే పొద్దస్తు ఫోన్లు మాట్లాడటం మానేసే ఆరు గంటల తర్వాత తలుపులు వేసుకోవటం అలవాటు చేసుకో ఇది మాత్రం నీకు ఆల్రెడీ అలవాటర్ బాబు ఇది కొత్తగా నువ్వు అలవాటు చేసుకోవక్కర్లా జగన్ రెడ్డి ఎందుకంటే మామూలుగానే నువ్వు ఆరు గంటల తర్వాత ఎవరితో మాట్లాడడం అంట మిగతా వాళ్ళు అయితే అలవాటు చేసుకోవాలి కానీ నువ్వు వాళ్ళు నువ్వు నీ నువ్వు అలవాటు చేసుకోవాల్సిన అవసరం లేదు ఎందుకంటే మామూలుగానే ఆరింటి తర్వాత తమరు క్లోజ్ కదా చేసుకుంటారు తమరు కాబట్టి అది నువ్వు కొత్తగా అలవాటు చేసుకోవాల్సిన పని లేదు గతంలో ఉన్నావు జైల్లో పదహారు నెలలు ఉన్నావు కానీ గ్యాప్ వచ్చింది కదా కాబట్టి మళ్ళీ ఒకసారి ఇటువంటివన్నీ అలవాటు చేసుకుంటే మంచిది ఎవడిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు నిజమైనటువంటి ఐపీఎస్ నిజమైనటువంటి పోలీస్ అధికారి డ్యూటీలో ఉంటే ఏ రకంగా ఉంటుందో రుచి చూపిస్తాం మీ యొక్క పిల్ల సైకో గ్యాంగ్ అంతా కూడా చెప్పండి ఈ అవినాష్ గారికి కానీ గుట్కా నానికి కానీ వంశీకి కానీ వీళ్ళందరికీ చెప్తా ఉన్నా మీ అనకమాలు తిరిగే పిల్ల సైకో మోకలు అవన్నీ కూడా వదిలిపెట్టాం ఎక్కడెక్కడ దాక్కున్నా బయటికి ఈడ్చుకొస్తాం ఇంకా కూడా ప్యాంట్లు దడుపుకోవటం మీకు కష్టంగా ఉంటే చెప్పండి డైపర్లు పంపిస్తా మార్కెట్లో డైపర్లు చాలా పెద్ద ఎత్తున దొరికితే నేనే కొని పంపిస్తా ఏ పంపించమంటావు గుణదలా ఏవా అవినాష్ ఎన్ని ప్యాకెట్లు పంపించమంటావు నీకు డైపర్లు భయపడాల్సిందే చట్టానికి భయపడి తీరాల్సిందే ఏ గాంధీ అన్న జరిగినటువంటి దాడిని